బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ముంబై తీరంలో పడవ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా ఇప్పటి వరకు 21 మందిని పోలీసులు రక్షించారు. గల్లంతైన మరో 34 మంది కోసం గాలింపు కొనసాగింది. Gateway Of India నుంచి ఎలిఫెంటా గుహాలకు ప్రయాణికులతో వెళ్తున్న పడవ మునిగిపోయింది. వెంటనే స్పందించిన రెస్క్యూ బృందాలు రంగంలోకి దిగాయి. పోర్టు అధికారులు, కోస్ట్ గార్డ్, మత్స్యకారుల సహాయంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. ముంబై తీరంలో పడవ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా ఇప్పటి వరకు 21 మందిని పోలీసులు రక్షించారు. గల్లంతైన మరో 34 మంది కోసం గాలింపు కొనసాగుతోంది. Gateway Of India నుంచి ఎలిఫెంటా గృహాలకు ప్రయాణికులతో వెళ్తున్న పడవ మునిగిపోయినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, ప్రమాదం ఎలా జరిగింది? ఈ ప్రమాదానికి గల కారణాలేంటి?
Good evening. Ferry boat ఏదైతే ఉందో ప్రయాణికులతో వెళ్తున్నటువంటి క్రమం, అంటే ముంబైలోని గేట్ వే ఆఫ్ ఇండియాకు దగ్గరలో ఉన్నటువంటి బోట్, అంటే సముద్రంలో వెళ్తున్నటువంటి పడవ ఒక్కసారిగా ప్రమాదానికి గురైంది. సో ప్రయాణికులతో వెళ్తున్నటువంటి పడవ బోర్ల పడింది. ప్రయాణికులు రక్షించేటువంటి ప్రయత్నాలు కూడా నడుస్తున్న గేట్ వే ఆఫ్ ఇండియా నుంచి ఎలిఫెంటా ద్వీపానికి వెళ్తున్నటువంటి ఆ క్రమంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. లైఫ్ జాకెట్లు ధరించినటువంటి ప్రయాణికుల్ని రక్షించి అక్కడ సహాయక చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళు వేరే బోట్ లోకి అక్కడి నుంచి తరలిస్తున్నారు. సో పడవ మెల్లిగా సముద్రంలో మునిగిపోతున్నటువంటి విజువల్స్ కూడా నిజానికి చాలా కలిసి వేస్తున్నాయని చెప్పాలి. సో పడవ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సముద్రంలోకి మునిగిపోతూ ఉంది. అంటే ఈ నీల్కమల్ అనేటువంటి పడవ ఎలిఫెంట్ కు వెళ్తుంది. సో ఉరాన్ కరంజా దగ్గర పడవ మునిగిపోవడం మెల్లగా స్టార్ట్ అయింది. ఈ పడవలో దాదాపు అంటే 30 మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. అయితే ఇప్పటివరకు ఒకరు మాత్రం మృతి చెందినట్టుగా తెలుస్తోంది. Navy, Jawaharlal Nehru port authority, coast guard, yellow gate police station సిబ్బంది సహా మిగతా అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఆల్మోస్ట్ ఒక 3 బృందాలుగా మారిపోయి ప్రయాణికులను అయితే రక్షిస్తున్నారు. కోస్ట్ గార్డ్ నుంచి చాలా మంది ప్రయాణికులు ఇప్పటికే కోస్ట్ గార్డ్ రక్షించడం జరిగింది. ఇంకా ఆపరేషన్ జరుగుతూనే ఉంది. అయితే ఇది అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత అంటే గేట్వే నుంచి ఎలిఫెంటా ద్వీపానికి వెళ్తున్నటువంటి క్రమంలో పడవ కొంచెం స్పీడ్ గా వెళ్ళింది మాత్రం కనిపించింది. సో వెళ్తున్నటువంటి క్రమంలోనే అది మునిగిపోవడం స్టార్ట్ అయింది. సో అది అధిక వేట లేదంటే ఇంకేమైనా ఢీకొట్టినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ప్రధానంగా ఇంకా తెలియాల్సినటువంటి అవసరం మాత్రం ఉంది. సో పూర్తి వివరాలు ఇంకా అధికారులు మనకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రస్తుతానికి మాత్రం అక్కడ రక్షించేటువంటి చర్యలు మాత్రం ఇప్పటికే అధికారులు చేపడుతున్నారు. సో అక్కడ కోస్ట్ గార్డ్ సిబ్బంది కానీ, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, the same time అక్కడ ఉన్నటువంటి స్థానిక మత్స్యకారులు కానీ, సో అందరూ కూడా ఎక్కడికక్కడ రక్షించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పటికి 20 మందికి పైగా దీంట్లో రక్షించడం జరిగింది. మొత్తానికి 30 మందికి పైగా దీంట్లో ప్రయాణికులు ఉన్నారు. సో ఫెంటాకు వెళ్తున్నటువంటి క్రమంలో అంటే అక్కడ వాస్తవానికి ఫెంటా అనేది ఒక ద్వీపకల్పం. సో అక్కడ అంటే అక్కడ కొన్ని గుహలు, కైండ్ ఆఫ్ కేవ్స్ ఉంటా ఉంటాయి. సో ఇట్లాంటి క్రమంలో అక్కడికి వెళ్ళడానికి చాలా మంది ఉత్సాహం చూపిస్తా ఉంటారు. సో ఈ క్రమంలోనే అక్కడికి వెళ్తున్నటువంటి క్రమంలోనే ఇది జరిగినట్టుగా తెలుస్తుంది. అఫ్ కోర్స్ అంటే పశ్చిమ భారతదేశంలోనే ముంబైకి సమీపంలో ఉంటుంది ఎలిఫెంటా. సో అక్కడికి చాలా మంది ప్రయాణికులు ఎప్పటికీ టూరిజాన్ని చూడడానికి వెళ్తా ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఆ గుహలను చూడడానికి వెళ్తా ఉంటారు. సో అది ఆ రాక్ కట్ గుహలు అంటా ఉంటారు. సో దాదాపు అందులో కూడా హిందూ గుహలు ఉంటాయి. ఈ ద్వీపంలో ఒక 5 హిందూ గుడులు, గుహలు కూడా ఉంటాయి. అంతేకాదు కొన్ని బౌద్ధ గుహలు కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నాటి బౌద్ధ స్తూపానికి సంబంధించినటువంటి కొన్ని దిబ్బలు కూడా ఉంటాయి. సో సింపుల్ చెప్పాలంటే అదొక ద్వీపం లాంటి ద్వీపం అనే చెప్పాలి. సో మధ్యలో ఉంటా ఉంటాయి ఆ కేవ్స్ ఇవన్నీ కూడా. సో ఇట్లా నేపథ్యంలో అవి చూడడానికి ముంబైకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు టూరిస్టులు ఎవరైతే ఉన్నారో ప్రయాణికులు వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి ఎలిఫెంటా గుహల్ని సందర్శిస్తూ ఉంటారు. సో ఈ రోజు కూడా అట్లాంటి సందర్శనలో భాగంగానే కొంతమంది పడవలు వెళ్తున్నటువంటి క్రమంలో ఆల్ ఆఫ్ సడన్ గా ఒక్కసారిగా ఆ పడవ మునిగిపోతున్నటువంటి పరిస్థితి నిజానికి కలిసివేస్తుందని చెప్పాలి. ఇప్పటికీ అధికారులు మాత్రం పూర్తి సహాయక చర్యల్ని చేపడుతున్నారు. శశిరేఖ.
Okay, right, thanks for updates Srikanth.